ఉండరామా.
ఈరోజు అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ శ్రీరాముడు వారిది, సీతమ్మ వారిది ఇక్కడ జరపడం వల్ల ఇక్కడ నిజామాబాద్ సుభాష్ నగర్లో కూడా అంగరంగ వైభవంగా సంతోషంగా వీళ్ళైతే ఉత్సవాలు జరుపుకుంటున్నారు. మనం ప్రస్తుతం సుభాష్ నగర్ రామాలయం గుడిలో ఉన్నామన్నమాట. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, పొద్దున్న నుంచి చాలామంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు. అదేవిధంగా శ్రీరాముల వారి దర్శనం కూడా చేసుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు అన్నదాన వితరణ కూడా అయిపోయింది. అదేవిధంగా మనం చూస్తూనే ఉన్నాం, చాలామంది ప్రజలైతే వస్తున్నారు. ఆలయాలు అయితే కిక్కిరిసిపోయి ఉన్నాయి. అందరూ భక్తులు కూడా కాషాయపు రంగు దుస్తులను ధరించి జై శ్రీరామ్ అంటూ గుళ్ళన్నీ మారుమోగుతూనే ఉన్నాయి. మనం చూస్తూనే ఉన్నాం విజువల్స్లో చాలా మంది అయితే వచ్చారు. ఇప్పుడు కొంతమంది భక్తులతో అయితే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చాలా మంది భక్తులు ఉన్నారు, అందరిలో కొందరితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ మేడం, జై శ్రీరామ్.
హాయ్ మేడం, జై శ్రీరామ్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నామదేవాడ నుంచి వచ్చాము.
ఓకే, ఎలా ఉంది ఇక్కడ?
చాలా ఆనందంగా ఉంది. ఈరోజు అయోధ్య కాడ రామ ప్రతిష్టాపన ఉంది కదా, చాలా ఆనందంగా ఉంది మాకైతే. మేము గుడికి దర్శనానికి వచ్చినాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అదేవిధంగా చూస్తూనే ఉన్నాం, ఇక్కడ చాలా మంది భక్తులు అయితే ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే. నామదేవాడకి వెళ్ళి
నామదేవాడ. ఏ విధంగా ఉంది ఇక్కడ?
బాగుంది.
ఓకే, ఇక్కడ శ్రీరాముడి గుడిలో ఇక్కడ
శ్రీరామ గుడిలో అన్నదానం పెట్టిండ్రు, పూజలు అవుతున్నాయి, అన్నీ మంచిగా ఉన్నాయి. భక్తులు బాగా మంది వచ్చిండ్రు, మంచి ఇంత మంచిగా ఉన్నది, మంచిగా చేసిండ్రు, అంతా మంచిగా నడుస్తుంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే, అదేవిధంగా మనం చూస్తున్నాం లైన్ లో కూడా చాలా మంది భక్తులు అయితే ఇక్కడ వచ్చి ఇక్కడ బారులు తీరారని చెప్పేసి చెప్పొచ్చు. అదేవిధంగా ఇక్కడ చాలా మంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. జై శ్రీరామ్.
హాయ్ అండి, జై శ్రీరామ్.
ఎక్కడి నుంచి వచ్చారు?
నిజామాబాద్ కంటేశ్వర్.
కంటేశ్వర. ఓకే, ఏ విధంగా ఉంది ఇక్కడ టెంపుల్ రావడం?
చాలా బాగుంది. అందరి హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఎందుకంటే ఎన్నో ఏండ్ల నిరీక్షణ, చాలా ఆనందంగా ఉంది. అందరూ ఇక్కడ చూడడం చాలా బాగుంది. K6 వాళ్ళకు కూడా ధన్యవాదాలు.
ఓకే, జై శ్రీరామ్. ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, జై శ్రీరామ్.
జై Shriram. As a police department నుండి కూడా మేము కూడా దర్శనం రావాల్సి వచ్చింది దేవుడి మీద భక్తితోటి. అందరికీ జై శ్రీరామ్. అందరికి బాగా జరగాలి. రామాలయం నుంచి అందరూ బాగుండాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలి. Thank you.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మాట్లాడతారా మీరు?
జై శ్రీరామ్.
మాట్లాడండి.
జై శ్రీరామ్ అని బేట.
ఎలా ఉంది?
ఏ విధంగా అనిపిస్తుందమ్మా ఇక్కడ రావడం టెంపుల్?
జై శ్రీరామ్.
బాగుంది.
అదేవిధంగా చాలా మంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
Nizamabad old NGOs colony.
అవునా, ఎలా ఉంది ఇక్కడ రావడం?
అవును, చాలా బాగా అనిపిస్తుంది. ఈరోజు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈరోజు 22nd January 2024 చాలా సంతోషమైన రోజు అనిపిస్తుంది.
జై శ్రీరామ్.
జై.
జై శ్రీరామ్. ఓకే, అదేవిధంగా మనం లైన్లో విజువల్స్ లో చూస్తున్నాం, చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి విచ్చేశారు. అదేవిధంగా మనం చూస్తూనే ఉన్నాం, ఇక్కడ చిన్నపిల్లలు కూడా చాలా మంది ఉన్నారు. వారి మాటల్లోనే విందాం. జై శ్రీరామ్.
టెంపుల్ కి రావడం టెంపుల్ చాలా సంతోషంగా ఉంది. జై శ్రీరామ్. నా పేరు కౌశిక్.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
కంటేశ్వర్ విఠలేశ్వర్ మందిర్.
అక్కడి నుంచి వస్తున్నావా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ.
జై శ్రీరామ్.
నీ పేరేంటి?
My name is Sankeerthana,
ఎక్కడి నుంచి వస్తున్నావు?
New NGOs colony.
అవునా, ఓకే, ఏ విధంగా ఉంది ఇక్కడ గుడికి రావడం? హ్యాపీగా ఉందా?
మంచి. ఎస్,
ఓకే, జై శ్రీరామ్.
thank you.
అదేవిధంగా ఇక్కడైతే చాలా మంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. హాయ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నామదేవాడ నుండి.
ఏం పేరు మీ పేరు?
సుప్రియ.
ఓకే సుప్రియ, ఏ విధంగా ఉంది ఇక్కడ రావడం?
చాలా హ్యాపీగా ఉంది. టెంపుల్లో ప్రత్యేక దర్శనం జరిగింది.
ఓకే,
చాలా సందర్భాలు భోజనాలు ఉన్నాయి ఇక్కడ. చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, ఈరోజు రావడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది మరి ఈరోజు?
చాలా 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 హ్యాపీగా ఉందండి.
అవునా, ఎప్పుడు వస్తుంటారా టెంపుల్కి?
అవునండి,
ఓకే, అన్నదానం ఏర్పాట్లు కూడా ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ?
చాలా బాగున్నాయి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నిజామాబాదే.
నిజామాబాదేనా? ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ రావడం?
నిజామాబాదే. గౌతమ్ నగర్ నుంచి మేము శ్రీమన్నారాయణ దీక్ష తీసుకున్నాము, ఇక్కడికే వస్తాము.
ఓకే, ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయా?
మా రాముడైనా మాకు ఎట్లుంటుంది, మా రాముడే సీత.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ప్రస్తుతం మనం సుభాష్ నగర్ రామాలయం గర్భగుడిలో ఉన్నామండి. ఇక్కడ చాలా మంది భక్తులు అయితే వచ్చేస్తున్నారు. మార్నింగ్ నుంచి మనం లైన్లో చూస్తూనే ఉన్నాం. ఇక్కడ నుంచి అయితే గుడి అవతల వైపు వరకు అయితే లైన్ ఉంది. అండ్ ఇక్కడ భక్తులు కూడా చాలా ఓపికతో లైన్లో నిలబడి మరీ ఇక్కడికి స్వామివారిని దర్శించుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా ఈరోజు అయోధ్యలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ విధిగా అయితే గుడికి వచ్చి శ్రీరాముని దర్శనం చేసుకుంటున్నారు. అదేవిధంగా ఇంట్లో కూడా పూజలు చేసుకొని వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళకి చాలా ఆనందంగా ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అదేవిధంగా మనం విజువల్స్లో చూస్తూనే ఉన్నాం, చాలా మంది అయితే ఇక్కడికి టెంపుల్కి వస్తూనే ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్, మీ పేరు?
హాయ్. Aarush.
Aarush. ఏ క్లాస్?
First class.
First క్లాసా? సాంగ్ పాడతావా? ఆ పాడు.
అమ్మ అన్నమాట అమృత భాండము, మంచి చెప్పరపు కొండ అమ్మ మనసు, అమ్మను వదిలిన వాడు అతువింత పశువుల భవ్య గుణ సమేత భరతమాత.
వావ్ వావ్ వావ్, శ్రీరాముడికి అమ్మ మీద ఎంత భక్తి ఉందో ఈ పిల్లాడికి కూడా అమ్మ మీద అంత భక్తి ఉంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే, అదే ఈవినింగ్ అని వస్తుంది లేకుంటే రేపు మార్నింగ్ వస్తుంది? రేపు మార్నింగ్ K6.
Base కొద్ది తక్కువ పెట్టండి. దయచేసి పేరెంట్స్ గమనించండి.
ఒక 5 మినిట్స్ మాట్లాడు కొంచెం అంతే. రాముని ప్రతిష్టాపన కార్యక్రమంలో మేము పాల్గొంటున్నాం. మేము ఇక్కడ రామాలయం గుడిలో ఉన్నాము. రామాలయం గుడిలో మేము ఇక్కడ అందరము చాలా బాగా ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్స్ అయోధ్య బాలరాముని ప్రతిష్టాపన కూడా కార్యక్రమం ఇక్కడ చూసినాం మేము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ పార్టిసిపేట్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. జై శ్రీరామ్.
దేవి.
వరకు జరిగిన కార్యక్రమం ఎంతో అందరిని అలరించింది. అదేవిధంగా ఇక్కడ కొరియోగ్రాఫర్ నవనీత గారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే మేడం, ఏ విధంగా ఉంది ఇప్పుడు ఇక్కడ ఇలా చేయడం?
నమస్తే అండి అందరికీ. ఫస్ట్ జై శ్రీరామ్. నేను శివాని నాట్యాలయం మా ఇన్స్టిట్యూట్ పేరు. అండ్ నేను నిజామాబాద్ డిస్టిక్ డ్యాన్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్ని. నేను నిజామాబాద్ డిస్టిక్ డ్యాన్స్ అసోసియేషన్ నుండి ఈరోజు ఈ రామాయణంని చేయడం జరిగింది. ఇందులో మేము రాముడు పుట్టుక నుండి రాముడి యొక్క పట్టాభిషేకం వరకు చేయించాము. ఇంకా వనవాసం అంటే ఇంకా చేపియలేకపోయాము, టైం కొంచెమే ఉంది కాబట్టి. చాలా చాలా మంది అయితే ఫుల్ హ్యాపీగా చేసిండ్రు. దగ్గర దగ్గర 40 మెంబర్స్ చేశారండి. 40 మెంబర్స్ కంప్లీట్గా ఈ రామాయణం పట్టాభిషేకం వరకు చిన్నపిల్లలతో సహా అందరితో సహా చేపించినాం. చాలా మంచిగా ఉంది. అంటే ఇది మనకి ఇన్నేళ్ళకి రాముల వారి ఇంత మంచి ఆలయాన్ని కట్టించినాక అందులో మాదొక చిన్న భాగం. ఇది కూడా మేము ఎందుకు చేసామంటే ఆయన రామయ్య తండ్రికి మా నాట్య నీరాజనం చేద్దామని ఈ డాన్స్ చేయడం జరిగింది. అంతే అందరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చూపిస్తారు. మా నిజామాబాద్ డిస్టిక్ డ్యాన్స్ అసోసియేషన్ నాట్య రూపకంగా ఆ రామయ్య తండ్రికి నాట్య నీరాజనం చేయడం జరిగింది. అందుకనే ఇంత హ్యాపీగా అందరం పెద్దవాళ్ళతో సహా నిజామాబాద్ డిస్టిక్ డ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్తో సహా అందులో ఉన్న చిన్న చిన్న మెంబర్ అంటే అందరు మెంబర్స్ కూడా చిన్న చిన్న పిల్లలతో సహా చిన్న క్యారెక్టర్, పెద్దవాళ్ళు మాస్టర్స్ గురువులు అందరు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మాస్టర్స్ మేము ఇంత చిన్న క్యారెక్టర్ కాదు అనుకోకుండా రాముడు దాంట్లో చేయడం చిన్నదైనా సరే మేము చేస్తామని చిన్న చిన్న క్యారెక్టర్స్ అయినా అంత గురువులు అందరు డిప్లొమాలు ఎంఏలు చేసిన గురువులు కూడా చిన్న క్యారెక్టర్ అయినా ఒప్పుకొని అందరం కలిసి చేసినాం. ఇది ఇంత సక్సెస్ అయింది. దీనికి చాలా thanks అందరికీ. రామాలయం గుడి వాళ్ళకు కూడా నా తరఫు నుండి మా అసోసియేషన్ నుండి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను అండి. అందరికీ జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఎక్కడైతే మన రాముల వారు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్,
హాయ్, జై శ్రీరామ్ అందరికీ. రాముడి పాత్ర రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. రాముడి పాత్రను నాకు ఇచ్చినందుకు నవనీత మ్యామ్కి చాలా thanks. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అదేవిధంగా మనం చూస్తూనే ఉన్నాం, ఇక్కడ చాలా మంది అయితే శ్రీరాముని కోసం ఇక్కడ చిన్న చిన్న క్యారెక్టర్లను కూడా చూడకుండా చాలా మంది చేశారని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా మనం చూస్తున్నాం సుభాష్ నగర్ రామాలయంలో చాలా పబ్లిక్ అయితే వస్తున్నారండి, కిక్కిసిపోతుంది. అదేవిధంగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటే అయితే మొత్తం ఆలయం మొత్తం మారుమ్రోగుతుందని చెప్పేసి చెప్పొచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా చాలా అందంగా ముద్దుగా రెడీ అయ్యి మరీ ఇక్కడికి వచ్చారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. హాయ్, నీ పేరేంటి?
హాయ్, నా పేరు ఎం కార్తీష.
ఏ క్లాస్?
నేను 3వ తరగతి చదువుతున్నాను.
3వ తరగతి చదువుతున్నావా? ఓకే, వెరీ గుడ్, చాలా బాగా చేసావు నువ్వు dance, acting.
Thank you.
Okay, ఎవరు మీకు నేర్పించింది?
Shivani teacher, Navaneetha teacher.
Shivani Natyalayam మేడమా, Navaneetha టీచరా? ఓకే, జై శ్రీరామ్.
నేర్చుకుంటుంది నవనీత మేడం దగ్గర.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీ. అదేవిధంగా మెయిన్ దశరథుడి క్యారెక్టర్లో అయితే మద్దుకూరి సాయిబాబు గారు చాలా చాలా బాగా చేశారండి. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, జై శ్రీరామ్.
నమస్తే అండి, నమస్తే, జై శ్రీరామ్.
ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఇలా ఇక్కడికి వచ్చి ఈరోజు చేయడం?
అంటే ఏదైతే కనుక 500 సంవత్సరాల యావత్ హిందువుల యొక్క కళ ఈరోజు నెరవేరింది అని చెప్పుకోవచ్చు. రాముడి యొక్క ప్రతిష్టాపన కార్యక్రమంలో యావత్ ప్రపంచమంతా కూడా జై శ్రీరామ్ అనే నినాదాలతో మారుమోగుతున్నటువంటి సందర్భంలో ఈరోజు సుభాష్ నగర్లో ఉన్నటువంటి రామాలయ మందిరంలో నిజామాబాద్ డిస్ట్రిక్ట్ డ్యాన్స్ అసోసియేషన్ పక్షాన ఈ యొక్క కార్యక్రమంలో దాదాపు 45 మంది కళాకారులు పూర్తి సంపూర్ణ రామాయణాన్ని, రామాయణ కళ్యాణాన్ని, అలాగే సీతాదేవిని అడవులకు తీసుకెళ్తున్నటువంటి అన్నిటిని కూడా ఈరోజు ఇక్కడ 26 నిమిషాల పాటు కూడా కార్యక్రమాన్ని ప్రదర్శించడం జరిగింది. అలాగే మా అసోసియేషన్లో ఉన్నటువంటి డ్యాన్స్ మాస్టర్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ టీమ్స్తో సంబంధించి ఒక ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది. మరి మేము అడగగానే కూడా ఈ వేదికను మాకు అందించినటువంటి సుభాష్ నగర్ రామాలయ మందిర ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలని తెలియజేస్తూ ఉన్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మేడం మాట్లాడతారా? ఓకే అండి, చాలా బాగా డ్యాన్స్ చేశారు ఎక్స్ప్రెషన్స్తో. మేడం మీ పేరు?
రజనీ అండి నా పేరు, రజనీ నరహరి అంబల్ల. సో యాక్చువల్లీ మాది ఆర్మూర్ అండి. నేను జువాలజీ లెక్చరర్గా వర్క్ చేస్తాను గురుకులాలో. సో లాస్ట్ టైం ఇక్కడికి షిఫ్ట్ అయ్యాము. డిస్ట్రిక్ట్ డ్యాన్స్ అసోసియేషన్ ఫామ్ అయిన తర్వాత నన్ను ప్రోగ్రామ్ ఆర్గనైజర్గా తీసుకున్నారు. తర్వాత సో ప్రోగ్రామ్ ఉంది అక్క చేద్దాము అని చెప్పేసి మా డిస్ట్రిక్ట్ డ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా భావించడంతో గత 5 రోజులుగా ఈ యొక్క రూపకల్పన కొరియోగ్రఫీ చేసుకోవడం జరిగిందండి. సో ఇక్కడ ఇది అయోధ్యది రాముడి పట్టాభిషేకం అనేది ఏ విధంగా పునఃస్థాపితం అనేది జరుగుతుందో దాన్ని థీమ్ బేస్ చేసుకొని బాలరామాలయం యొక్క కళ్యాణము, అదేవిధంగా అరణ్యవాసము, రాముని యొక్క పట్టాభిషేకము అనే థీమ్ని తీసుకొని మొత్తంగా 40 మంది డ్యాన్స్ మాస్టర్లతోని వాళ్ళ యొక్క స్టూడెంట్స్తోని ఈ యొక్క బ్యాలెని రూపొందించడం జరిగిందండి. దట్టు దానికి నా కుటుంబ సభ్యులు నాకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చారు. మా వారు కావచ్చు, నా పిల్లలు మరియు మా అత్త మామలు అందరూ కూడా. సో ఇక్కడ ఈ శుభ పర్వదినాన ఇలాంటి ప్రోగ్రాంలో నేను కూడా నా వంతు భాగస్వామ్యాన్ని ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ ఒక వేదికను చేసుకొని తిరిగి నేను డ్యాన్స్ని ప్రారంభించడం చాలా సంతోషంగా అనిపిస్తుందండి.
చాలా బాగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారండి.
Thank you, thank you అండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మీరే ఏమన్నా చెప్పండి.
Nizamabad district dance association
లో ఉన్న డెడికేషనే ఇంత పెద్ద ప్రోగ్రామ్ సక్సెస్ కావడానికి కారణమైపోయింది. అయోధ్యలో జరుగుతున్న ఇంత పెద్ద కార్యక్రమంలో మా వంతుగా మా కుటుంబం తరపున కూడా రజని మన ఆరాధన నాట్య కళాక్షేత్రం తరపున ఒక మంచి కొరియోగ్రఫీ చేసి ఈ డిస్ట్రిక్ట్ డ్యాన్స్ అసోసియేషన్ తరపున ఒక కొరియోగ్రఫీ చేసి అందులో మా వంతుగా పాత్రని ఈ అయోధ్య రామ మందిరంలో జరిగే ఈ ప్రోగ్రామ్కి మా వంతు పాత్రని నిలవడం చాలా ఆనందంగా ఉంది.
Nizamabad district dance
రాముడు, లక్ష్మణుడు, సీతమ్మని అందరు చూసినట్టు ఆనందం అయ్యింది మాకు.
వెరీ గుడ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటే ఇష్టం.
జై శ్రీరామ్.
ఒక్క శనివారం ఒక్క పూట ఒక్క పొద్దుంటా జై శ్రీరామ్కు, జై శ్రీరామ్కు ఒక్క పొద్దుంటా. డి లక్ష్మమ్మ.
సుభాష్ నగర్ రామాలయం అర్చకులు అయితే మనతో ఉన్నారు, వారితో నేటి చర్చ. నమస్తే సార్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన అందరము కూడా ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి రోజు, 500 సంవత్సరాలుగా మనమందరము కూడా ఎదురు చూస్తున్నటువంటి రోజు ఈరోజు. అప్పుడు ఆ కాలంలో రావణాసురుని సంహారం చేసుకొని సీతమ్మను తీసుకొని వచ్చి అయోధ్య నగరమునందు పట్టాభిషేకమైనటువంటి రామచంద్రమూర్తి అయోధ్య నగరమంతా కూడా ఏ విధంగా సంతోషాలు జరుపుకుందో, పండుగ జరుపుకుందో, అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క దర్శనము చేసుకొని పట్టాభిషేకం చేసుకుందో, అదేవిధంగా ఇప్పుడు కూడా బాలరాముని ప్రతిష్టాపన మహోత్సవాన్ని సందర్భంగా చేసుకొని అయోధ్య నగరంతో పాటు ఈ దేశమంతా, ఈ ప్రపంచమంతా కూడా అంగరంగ వైభవంగా ఎదురు చూస్తున్నటువంటి కళ్ళకు తిలకించినటువంటి ఆ ప్రతిష్టా మహోత్సవాన్ని చూసి ఆ రామచంద్రుడి యొక్క దర్శనము కాగానే అందరూ కూడా రామనామ సంకీర్తన చేస్తూ ఆ స్వామిని దర్శించుకొని పునీతులై ఈ రోజంతా కూడా రామనామాన్ని జపిస్తూ స్వామివారి యొక్క దర్శనము చేసుకొని ఈ రోజంతా కూడా రామ దర్శన భాగ్యముతో తరించినటువంటి మనమందరం కూడా ఎంతో ధన్యులం. ఈ విధంగా ఉన్నటువంటి రామచంద్రమూర్తిని తొందరలోనే మనమందరం కూడా అయోధ్య నగరానికి వెళ్ళి ఆ స్వామిని దర్శించుకునే భాగ్యం మనకు దొరకాలని స్వామిని ప్రార్థిద్దాం. జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరణమే. ఈరోజు రామనామం విని రామ పూజలో తరించిన భక్తులందరికీ కూడా చాలా చాలా శుభాకాంక్షలు అండి. ఈరోజు అయోధ్యలో శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా ఈరోజు ప్రతి గుళ్ళో శ్రీరామనామాలు ఎంతో మార్మోగుతున్నాయని చెప్పేసి చెప్తున్నాం. అదేవిధంగా ఇది ఈరోజు సుభాష్ నగర్ రామాలయంలో ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో మీ ముందుంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి మీ K6 cameraman అనిల్తో సౌందర్య.
వంశరామ ఇక్ష్వాకు సోమ ఇణ వంశధామ రామ కౌసల్య రామ కారుణ్యధీమ కోదండ రామ శ్రీరామ శ్రీరామ రామాని తలచినాము, నీ నామముల నీల కొలచినాము. దయగల శ్రీరామ దాశరథి రఘురామ దారిద్ర్యముల బాపు దైత్య సంహార దేదీప్యముగ వెలుగు దీన రక్షక నీవు దివ్య సౌందర్యుడ దర్శనమీవా దీనులను కావా హారతులు గొనవా రామావతారంబున ఈ లోకాన శ్రీ విష్ణువే రామావతారమెత్తేనులే. ఆ రాక్షసుల కడ తీర్చగా సత్యం ధర్మం నీవేను రామ, త్యాగం ప్రేమ నీ సుగుణమే, శౌర్యం ధైర్యం నీదేను రామ, శరణం స్మరణం నీ నామమే. సుతుడైన సకుడైన రాజైన నీవే ఆదర్శ సంపన్నుడా, సర్వాస్త్ర సందీపుడా. ఓ నీలాల శ్రీరాముడా, ఓంకారాల ప్రియరూపుడా, ఓ సీతాత్మ సందీపుడా, ఓ క్షణమైన నిను మరువరా. ఓహో రామా బాహుబల ధీమ, ఒసగాలయ్యా మా పైన ప్రేమ, ఒకటై పిలిచే నామాలు రామ, వదిలేయముగా నీ పైన ప్రేమ. ఆశబరి మోక్షాలు ఆగుహుని పుణ్యాలు మాకైన నువ్వొసగరా, మా హారతులు గొనుమురా. రఘువంశ రామ ఇక్ష్వాకు సోమ ఇనవంశధామ రామ, కౌసల్య రామ కారుణ్య ధీమ కోదండ రామ శ్రీరామ.